Hi, welcome to the Indian Fire Brand TV. కొన్ని ఈ మధ్యన మా పర్సనల్ వ్యక్తిగతంగా కొన్ని కొన్ని ప్రాబ్లం ఫేస్ చేస్తున్న మా ఊరు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో సస్యశ్యామలమైన కడియం పక్కన కడియం మండలంలో madhavarayudupalem అని ఆ ఊరిలో జరుగుతున్న ప్రెసిడెంట్ ఎవడో కదా మా కజినే, వాడు ఒక నిరక్షరాస్యుడు సమానం, స్వార్థం, అసూయ, వాడి మీద ఒక 2-3 వీడియోలు కరెక్ట్ చేసాం. ఎందుకంటే చాలామంది అందులో నేను చెప్పాను అనమాట, చాలా గ్రామ పంచాయతీల్లో కూడా candid camera Indian Fire Brand or Fire Brand వెళ్ళి అక్కడ యొక్క సమస్యలను చేసి చేస్తామని I already told all officials, politicians కూడా చెప్పాం. ఇప్పుడు మళ్ళా స్పెషల్గా గ్రామ పంచాయతీ ఆయన కింద వస్తుంది కాబట్టి pawan kalyan గారికి చెప్తాం, లోకేష్ గారికి చెప్తాం, అండ్ ఆల్సో సిబిఎన్ గారికి, చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ కాబట్టి ఆయన కూడా చెప్పి ఇలా చేస్తున్నాం సార్ ఈ టీవీలోను. ఇటువంటి అరికట్టితేనే మీకు నెక్స్ట్ మీ పార్టీ రావాలంటే మనుగడ ఉంటుంది, లేకపోతే పోతుంది, మట్టుకొట్టు పోతుంది కూటమి కూడా, మళ్ళీ జగన్ వచ్చేస్తాడు. ఓకేనా? జగన్ వచ్చినా కూడా ఇటువంటి చేయాలి. వాళ్ళ సాక్షి టీవీ మాలాంటి ఒక educated kind of channels Fire Brand and Indian Fire Brand చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు గ్రామ పంచాయతీల్లో మిగతా గ్రామ పంచాయతీ మా ఒకటే కాదు కదా, అదంతా 5,000 6,000 ఓటు ఉంటుంది. కాకపోతే సస్యశ్యామలాన్ని ఊరు ఎందుకన్నానంటే నర్సరీస్ అయి ఉంటాయి. ఆ నర్సరీస్లోనే చేయించకుండా చేసుకుంటాకే ఇబ్బందులు పెట్టి అక్కడున్న ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఒక ప్రెసిడెంట్ అనే జాబ్ ఇండియా ప్రెసిడెంట్లా ఫీల్ అయిపోతాడు. ఆడెవడో మా కజిన్ chanti అని వాడు ఓకే, అక్కడ దోహదపడేవాడు. సబ్ రిజిస్టర్ ఆఫీసులో కూడా చాలా అన్యాయాలు జరుగుతున్నాయని కడియం సబ్ రిజిస్టర్ ఆఫీస్ గురించి చెప్పాను. అక్కడ ఒక వనం శ్రీను అన్నవాడు ఈ డబ్బున్నవాడు ఏ డబ్బు ఇస్తే ఆ విధంగా రాసేయడు. పాపం అమాయకులు వచ్చి పొలం కొనుక్కున్న వాళ్ళు, పొలం అమ్మేవాళ్ళు మోసం చేసేస్తాడు. అటు మట్టి గడిచిపోతాడు. చెప్పిన ప్రతిరోజు స్టేటస్ చూస్తున్నాడు, నేను గమనిస్తున్నాను అతన్ని, వాడిని అందరినీ గమనిస్తూ ఉంటుంది మా టీం అంతాను, ఎవరెవరు ఏం చేస్తారు అనేది. అంచేత అటువంటి వాళ్ళు సబ్ రిజిస్టర్ ఆఫీసులో వెళ్ళిన తర్వాత ఒక సేల్ అయిందనుకోండి, ఒక రిజిస్ట్రేషన్ అయిందనుకోండి, అందరూ కూడా 25,000 నుంచి 30,000 40,000 ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. దానికి ఇది మీడియేటర్గా ఉంటాడు ఎవరైనా రైటర్. ఎందుకు ఇవ్వాలి అసలు మీకు? ఇది విరవాజు. ఇది సబ్ రిజిస్టర్ కాబట్టి అందరూ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఏంటంటే సిగ్గులేదటి. ఈ జగన్ వచ్చిన తర్వాత ఇంకా అరాచకం పెరిగిపోయింది. వీళ్ళు వచ్చినా అరికట్టట్లేదు. 90% అలాగ ఉంటారు, 10% ఎవరు ఉన్నారు అండ్ I don't think నాకు ఎక్కడ కనపడరు, ఇంక్లూడింగ్ సబ్ రిజిస్టర్, ఇంక్లూడింగ్ వీళ్ళందరూ కూడా. ఏంటిది ఈ డబ్బులు ఎక్స్పెక్ట్ చేయటం ఏంటి? అందరూ అది ఒక 15 మంది కూడా చాలా హ్యాపీగా పనిచేస్తుంటారు అనమాట. ఎలాగ వెళ్ళిపోయేటప్పుడు ఇస్తాడని. ఎందుకు ఇవ్వాలి అన్నాను మీకు? What kind of culture is this? ఎక్కడున్నావు? ఆ చేయించుకున్నాడు మీ ఎదురుగుండా ఇంత చదువుకొచ్చి ఒక ల్యాండ్ కొనుక్కున్నా, ల్యాండ్ అమ్మినా మీ ఎదురుగుండా ఫేస్ పెట్టి ఆడు ఎవడో రైటర్ గాడు ఎవడో చెప్తే ఇచ్చేస్తారు మీకు డబ్బులు. అందులో ఇది స్పెషలిస్ట్ సీన్ గాడు అన్నవాడు ఆడు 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 అన్యాయం చేయకుండా మిగతా వాళ్ళు కూడా అన్యాయం చేస్తాడు. ఇటువంటిది చాలా చాలా నాకు అక్కడ ఉన్న విలేజ్ అన్నీ తెలుసు. కాతేరు, తొర్రేడు, మొత్తం అక్కడ ఉన్న ఈస్ట్ అండ్ వెస్ట్లో ఉన్న అందరూ తెలుసు. నాకు ఒక 80-90 కాల్స్ వచ్చి ఉంటాయి.
వాట్సాప్లో కూడా పెట్టారు, మా విలేజ్కి రండి, మా విలేజ్కి రండి, మేము చూపిస్తామని. మా విలేజ్లో లాగా ఎవరి పేరున చెప్తే బాధపడేటువంటి మీ విలేజ్కి రాను, మీరు నిలబడాలి. 100 మంది నిలబడతారు, 200 మంది నిలబడతారు. నిలబడితే మీరు ఒక లిస్ట్ ఇస్తే ఆ లిస్ట్ ప్రకారంగా మీ ద్వారా నాకు ఈ వార్త అందిందని తెలియాలి. ఎవరికాడ నన్ను రమ్మని చెప్పేసి నేను చేస్తాను ఒక లెవెల్ వరకును 50%, మిగతా 50% మీరు ఇచ్చిన ఆధారాల ప్రకారంగా నేను చెప్పాలి. మీరు రమ్మనగానే రావడానికి నాకేం అభ్యంతరం లేదు. నేను ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర ఆశించను. బ్లాక్మెయిల్ రాజకీయం చేయను. కొన్ని కొన్ని ఛానల్స్ ఉన్నాయి ఎల్లో జనం, అలా ఎల్లో జర్నలిజం, వాళ్ళందరూ డబ్బులు తీసుకుని చేస్తూ ఉంటారు. No, I don't want that. నేను సంపాదించుకుని నేను ఎలా సంపాదించుకోవాలో తెలుసు నాకు. మా ఛానల్ ద్వారా ఆర్గానిక్గా వచ్చిన దాని ప్రకారం ఎంత వస్తే అంతే. ఒక అండర్స్టాండ్, మా వాళ్ళకి శాలరీకి ఇవ్వడానికి వస్తే చాలు మా ఛానల్స్. బట్ ఇటువంటి మంచి పని చేసామనిపించుకో, నాకు ఓట్లు వద్దు, నేను వాళ్ళ పాలిటిక్స్కి రాను. ఓకే, వచ్చే ఉద్దేశం ఉంటే లాస్ట్ మంతే వచ్చేయాలి బీజేపీలో. నా ఆరోగ్యరీత్యా వద్దు అనుకున్నాం యాక్చువల్గా, సరదాగా సినిమాలు చేద్దాం, ఆ దేవుడు ఆరోగ్యం ఇస్తే మంచి సినిమాలు చేద్దాం అనుకునే టైప్ నేను. I very creative fellow. ఇక్కడ గ్రామ పంచాయతీలు జరిగేదంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో జరుగుతుంది, ఎంఆర్ఓ ఆఫీస్ జరుగుతుంది. అందుకని ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ సాధించారు. తెలంగాణలో ఎవడో పెట్రోల్ కలిసి పడేశాడు ఆవిడ ఎవడో ఎంఆర్ఓ అని. మా కడియంలో కూడా చూశాను ఒక ఎంఆర్ఓ, చాలా యాటిట్యూడ్ అమ్మాయి ఆవిడకి, చాలా చాలా ఏదో పెద్ద ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాలో ఫీల్ అయిపోయింది అనమాట. అంచేత నేను అన్నీ కూడా గమనిస్తున్నాను, అందరమే చేస్తాను. నాది ఏం పోయింది లేదు. మా ఊర్లో మా సమస్య చిన్నది యాక్చువల్గా. ఆ చిన్న సమస్యలు లాంటి పెద్ద పెద్ద సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు అదే ఊర్లో. ఇళ్ల స్థలాలకు కొనుక్కుంటే ఆ ఇళ్ల స్థలాలకు కూడా ఇల్లు కట్టుకోవడం రా వీడు బాబుడు, ఒక కజిన్ chanti అన్నవాడు దుర్మార్గుడు, నువ్వు కట్టించే చెత్త. నేను ఆర్టీఓకి చెప్పాను, ఎస్ why ఊజీ అని. నర్సరీ ల్యాండ్ కన్వర్ట్ చేసి మళ్ళా ఇళ్ల స్థలాలకు అమ్మితే కొనుక్కున్నవాడు 70 10 సంవత్సరాల నుంచి వాళ్ళని బాధపడుతున్నాడు. ఈడ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఈడే. ఎవరన్నా రిజిస్ట్రేషన్కి వెళ్తే ఇప్పుడు మా ఓన్ హౌస్లోనే 17 అడుగులు ఎదగొచ్చేసి రాసేటట్టు. ఎందుకు రాసారు ఎదవన్నారు, ఎదవని తిట్టాను. ఆడెవడో సీనిగాడు అన్నవాడిని, వనం శ్రీని అన్నవాడిని, ఆడు రాయమన్నా రాహితే తెమ్మంటే ఆడు తిప్పి తెమ్మంటే అంటావా షెట్టి తినమంటేనే అది సవరించుకోరా, తప్పు చేయొచ్చు. యాక్చువల్గా మాధవీలత గారు వీటి చాలా సివిల్ యాక్షన్ తీసుకోండి మీరు అన్నారు ఆవిడ పోయిన కలెక్టర్. నేనే ఆడి భవిష్యత్తు పాడు చేయడం ఇష్టం లేక మళ్ళీ వెళ్ళి నువ్వు అది సవరణ రాసుకో, నీ దగ్గర అన్ని రాయించుకున్నాడు, మళ్ళీ పిలిచి ఆడితో సంతకం పెట్టించుకుని సవరించుకో, తప్పు అయిపోయింది, 17 అడుగులు తప్పు రాసావు అని అది సరిపోయింది. అది చేసుకోలేదనుకో నీ ఎంత చూస్తాను నేను, అర్థమైందా? వాడు ఎదవన్నారు ఎదవ, వాడికి చదువు సంజయ్ ఏమీ లేదు, నిరక్షరాస్యుడు, కుసంస్కారుడు, చంటన్నవాడు. ఇవన్నీ చెప్తే అట వాడి తరపులో ఉన్నవాళ్ళు అవి చేస్తారు. కొత్తమల్లి ఎవడరా మీరు? 40 ఏళ్ల క్రితం నేను సినిమా చలనచిత్ర పరిశ్రమగా వెళ్ళి ఒక అవార్డు విన్నింగ్ ఫిల్మ్ డైరెక్టర్గా నిలబడి నన్ను మీరు నాకు చెప్తారా మీరు?
కొంతమంది ఆడెవడో మా రిలేటివ్ కడి నుంచి మాట్లాడుతున్నాడు, అదెవడో ఇది రికార్డ్ చేశాను, పోలీసులు పడితే రేపు మూసేస్తారండి. తమాషా తమాషా. గ్రామ పంచాయతీల్లో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నా నాకు చెప్పమంటే ఎంతమంది వచ్చారు. ఇప్పుడు మీరందరూ కూడా మేజర్గా ఉండే 10 మందిని మీరు నిలబడాలి. మీ ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చారు, ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చారు తెలియాలి. ప్రతిదీ నాకు తెలియని విలేజ్లోకి వచ్చేసి అంతా నేనే చేసినట్టుగా చెప్పకూడదు. ఆ విధంగా అయితేనే మీ విలేజ్కి వస్తాను నేను. ఇది చెప్పడం కోసమే గ్రామ పంచాయతీలో జరుగుతున్న అకృత్యాలు ఎవరు చేస్తారో ప్రెసిడెంట్ గాడు మొత్తం మొత్తం మింగేస్తాడు. గుడిని మింగే ఎవడయ్యా లింగం మింగిన బుల్లి ఆ టైప్లోనూ మొత్తం మింగేస్తాడు ఆడు. మా వాళ్ళ ఆడికి అంతు పొందలేదు. నేను ఎందుకు దిగాను, నువ్వు తప్పు చేస్తున్నావు తప్పు చేస్తున్నావు, నా ఓన్ కజిన్ బ్రదర్ కాబట్టి చాలా చాలా చెప్పడానికి ప్రయత్నించాను. ఏదో పనులు చేయకరా చెప్పేసి మా ఊర్లో ఒకడు మామే అయిపోయాడు. వాడి పార్ట్ 3లో చేస్తాను. madhavarayudupalem లో ఉన్న చెడపురుగు పార్ట్ 3లో ఎవరెవరు మాయమైపోయారు వాళ్ళ ఫోటోలతో సహా వేస్తాను. నేను వదలను. నువ్వు మారేనని చెప్పేసి కాంప్రమైజ్ అయ్యే వరకు వదలను. నువ్వు మారితే దాని ఏమంటారు రిపెంటెన్స్, అలా కానీ ఫీల్ అయ్యి నేను తప్పు చేశానని ఫీల్ అయ్యి ఈ చేసిన తప్పులను కరెక్ట్ చేసి ఎవరైతే అన్యాయం చేయబడ్డారో వాళ్ళకు నువ్వు మంచి చేయగలిగితే అప్పుడు దేవుడు క్షమిస్తాడు, కర్మ క్షమిస్తే నాలాంటి వాళ్ళకి వీడియోలు చేయరు. లేకపోతే part 1, part 2, part 3, part 4, part 5 అన్ని విలేజ్లో ఉన్న ప్రశ్నలు మీద చేస్తాను నేను. ఎవడైతే చెత్త చేస్తారు, కొంతమంది చాలా మంచి చేస్తారు, దొబ్బేయడమే. అక్కడ ఉన్న ఏమైనా ఫ్యాక్టరీ ఉంటే ఆ ఉద్యోగాలు దొబ్బేయటం, వాళ్ళు ఇచ్చేసాడు అంత ఈడకు పట్టుకుపోతాడు. ఏం పట్టుకెళ్తారు ప్రెసిడెంట్లు, ఏం పట్టుకెళ్తారు? గ్రామ పంచాయతీలు బాగుంటేనే రేపు కూటమి వస్తుంది, లేదా మట్టి కొడిసిపోతారు. మిస్టర్ pawan kalyan గారు ఎవరైనా కూడా చెప్తున్నాను, ఆఫీసర్స్ కూడా తినటానికి ఒక లిమిట్ ఉంది. జనాలు వీళ్ళు తినే ఎవరన్నా ఒకవేళ తింటుంటే, ఒకవేళ ఆఫీసర్లు తింటుంటే చెప్తున్నాను, if you do mistake I will not leave, especially in this ఉభయ గోదావరి జిల్లాలో నేను వదలను. I will take to prime minister. నాకు ప్రైమ్ మినిస్టర్కి యాక్సెస్ ఎలాగుందో చూపిస్తాను త్వరలోనే. నేను చెప్పాను, ప్రైమ్ మినిస్టర్ కింద వచ్చే మంచి ప్రాజెక్ట్ చేద్దాం, మా ఊర్లో ఎవరో 100 ఎకరాలు వదిలేసి గవర్నమెంట్ తీసుకుంది, దాన్ని కూడా దొబ్బేయడానికి చూస్తున్నాడు వీడు chanti అన్నవాడు, దుర్మార్గుడాడు. ఇటువంటి జరగకుండా ఉండాలంటే మీరు నా దమ్మునోడు చెప్పుకోండి, మీరు ఏం చెప్పారు ఇలా చెప్పాను చెప్పేసి నేను ఎదుర్కొంటాను. చేసేని ఎదవ పనులను పైగా నాడన్నాడు ఈడన్నాడు అందరు కూడా ఏమంటారు తప్పు చేస్తేనే. మేము గుడికి ఇవ్వటం ఏంటి, నువ్వు అజమాయిషి చలాయించబెట్టరా అంచేది వాడి గురించే కాదు, ఇటువంటి వాళ్ళు madhavarayudupalem లో ఉన్న ఈ ఒక్క సన్నాసి గురించి కాదు, ఇంకా చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారని నాకు వచ్చినాయి. నేను ప్రింట్ చేసి కూడా చూపిస్తాను మీకు. ఏదైనా కూడా మీరు ఒక లిస్ట్ రాసి ఇలా రమ్మంటే వచ్చి డిస్కస్ చేసిన తర్వాత అప్పుడు కెమెరాలతో వస్తాను. వచ్చిన తర్వాత మాకు తెలీదు మాకు తెలీదు, తెలివితేటలు ఇయ్యనా అన్నీ చెప్తారు, అన్నీ చేయాలి. మీరు ఎవడో ఒకటి నిలబడిపోతే ఎలాగా? ఆ మాత్రం ధైర్యం లేకపోతే ఎందుకురా మీకు? మీరు ఏ విలేజ్కి వచ్చినా వస్తాను.
వర్గం నాకు సంబంధం, కమ్మ కానీ రెడ్డి కానీ కాపు కానీ ఎవరైనా పర్లేదు, చెట్టుపల్లి కానీ ఎవరన్నా నాకు డొమినేషన్ I don't mind. మీరు కొంతమంది నిలబడాలి, ఈ ఇన్ఫర్మేషన్ ఈ ద్వారా వచ్చేదని తెలియాలి, అప్పుడు చేయడానికి బాగుంటుంది. మొత్తం అంతా నా నెత్తిమీద పెట్టేసి మీరు చేయమంటే చేయక తప్పది. లేకపోతే కోర్టుకు వెళ్ళినా కూడాను ఎవడైనా అడుగుతున్నప్పుడు I have to tell ఇది అదే. అందుకనే ముందు ఒక డిస్క్రైబ్ చేస్తాం, మాకు అందిన వార్తల సమాచారం ప్రకారంగానే ఈ వీడియో చేస్తున్నామని ప్రతి వీడియోలో వేస్తున్నాం. That is enough. మీరు ఏం పీకలేదు దాని గురించి. Supreme court freedom of speech మొన్నే ఇచ్చింది. సోషల్ మీడియాలో వచ్చి అన్నీ వాళ్ళ ఇష్టం చెప్పవచ్చు, బూతులు మాట్లాడకూడదు అంతే. ఒకరినొకరు దూషించుకోవడం వల్ల అది అసభ్యతగా ఉంటుంది, సభ్య సంస్కారంగా అనిపించదు ఈ సమాజంలో. అంతే తప్పితే ప్రతి గ్రామంలోనూ జరుగుతున్న ప్రతి గ్రామంలో మా ఫైర్ బ్రాండ్ యూనిట్ వస్తుంది, షూట్ చేస్తే మీరు అందరూ చెప్పిన రికార్డ్ అవుతారు. లేదా భయపడిపోతారు మీరు వెళ్ళిపోయిన తర్వాత మరి నన్ను ఏదో చేస్తాడు అనుకుంటే రాకండి, నన్ను నాకు చెప్పకండి. అర్థమైందా? ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా లేకుండా ఎలాగా అన్నీ ఫైర్ బ్రాండ్ చెప్పుద్ది, మిమ్మల్ని సస్పెండ్ పెట్టవా? ఎవరైనా లేడీస్కి ఏమైనా అన్యాయం జరిగితే మా ఫేస్ కనపడకుండా ఉంటే బెటర్ అండి, మా ఆయన నాతో కోఆపరేట్ చేయడంటే అటువంటిప్పుడు ఈవిడ ఇలాగ అడిగిందని రాస్తాం, అప్పటికి పేరు రాస్తాం. అన్నీ కూడా ఆధారాలు లేకుండా చేయకూడదు. సోషల్ మీడియా అయినా కొంత నార్మ్స్ ఫాలో చేయాలి, కొన్ని రూల్స్ ఫాలో చేయాలి. లేకపోతే రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఇటువంటి విధవన్నారు విధవలో మీకు మోసం చేస్తారు. ఆడు ఎక్కడో పడతాడు. ఆ వనం సీన్ అన్నవాడు, ఇంకా ఇంకోటి ఎవడో సీన్ ఉన్నాడు కదా, మా ఊర్లో ఇంకో శ్రీను ఉన్నాడు, బ్యాంక్ ప్యూన్ గురించి ఎదుగున్నాడు, నా గురించి ఎందుకు చెప్పారు అని అడుగుతున్నాడు మా వాళ్ళని ఫోన్ చేసి. తప్పు చేస్తే పిలిచి తిట్టచ్చు కదా, ఏంటంటే తిట్టడం అయిపోయింది, కొట్టే వరకు వచ్చినట్టుగా తిట్టిన తిట్లు కూడా సరిపోయినాయి. ఎందుకు చేశానంటే నా మీద రెక్కీ చేస్తారా నువ్వు, నేను ఒక 5 స్టార్లో ఉంటే నేను ఎక్కడికి వెళ్తున్నాను, అవి చేస్తున్నాను ఇవి చేస్తున్నాను, వెళ్తాను ఎవడరా నువ్వు? నీకు జరుగుతున్న విషయాలు చూసావా? నీ ఫ్యామిలీలో నాళ్ళు పోయారా? అదే కర్మ అంటేనే స్టూపిడ్ ఫెలో. ఆడికి మాట్లాడడం సరిగ్గా రాదు, నిరక్షరాస్యుడు. ఆడికి ఎవడిచ్చాడు ఎక్సైజ్లు ఇచ్చాడు, ప్రతి ఒక్క రాచకం చేసాడు. వీడు బ్యాంక్ ప్యూన్గా ఉన్నప్పుడే ఆ మేనేజర్ ఇల్లు కొనేసాడు వీడు. దాన్ని బట్టి వీడు ఎంత తెలివితేటగా ఆలోచించాడు. వాడు ఆ శ్రీనన్న వాడు మా ఊర్లో ఉన్నవాడు, మాకు బంధువు అవుతాడు, కాకపోతే లేని వాళ్ళు వాడు ఈ చంటిగాడు ఒకటే బుద్ధి, వీడు లేనివాళ్ళే వీళ్ళ అదిగలా ఏడ్చాడు. ఇంకోళ్ళు డబ్బు దొబ్బేయడమే వీడి యొక్క డ్యూటీ, chanti అనేవాడి డ్యూటీ. నేను మళ్ళీ అడుగు ఏం చెప్పినట్టు ఇటువంటి విలేజ్లు చాలా ఉన్నాయని నాకు ఒక 40-50 మంది ఫోన్ చేశారు, వాట్సాప్లో మెసేజ్ కొట్టి పెట్టారు, మీ కుటుంబం అని అనుకోండి అని ఒక చౌదరి గారు, యాక్చువల్గా నేను చౌదరి కాదు, అయినా కూడా ఆయన అలా పెట్టాడు. నేను అది కూడా ప్రింట్ చేసి మీకు అందులో ఇందులో చూపిస్తాను, ఎవరో మన వీడియోలో చూపిస్తాను, ఎవరెవరు పాపం ఏ ఏ విలేజ్ నుంచి వచ్చినాయి అనేది. మా విలేజ్లో జరుగుతుంది, మా విలేజ్లో మొత్తం ఫండ్స్ తినేస్తాడండి, మా ఎంపీ వచ్చి మొత్తం ఫండ్స్ తినేస్తాడండి, ఇలా ఒకటి కాదు అన్నీ చెప్పారు, అన్నీ బయట పెడతాను. పెట్టే ముందు I will tell Pawan Kalyan and also Chandrababu Naidu garu and also Lokesh and also this report is going to be done like this అని ప్రైమ్ మినిస్టర్కి లెటర్ రాసి నేను ఎలా కలవాలో తెలుసు, మీరందరూ మీరు అనుకున్నట్టు కాదు, నేను ఆయన దగ్గరికి వెళ్ళి కలిసి మీకు ఫోటోగ్రాఫ్ కూడా పంపిస్తాను త్వరలోనే.
ఇస్తాను ఆ రిపోర్ట్. ఈ విధంగా చేస్తే ఈ స్టేట్ కాదు ఇంకా స్టేట్లు కూడా బాగుపడతాయి. ప్రతి స్టేట్లోనూ ప్రతి డిస్ట్రిక్ట్లోనూ పంచాయతీ ఆఫీస్లో ఒక 10% కాకుండా మిగతా 90% ఇదే తంతు, తినేయటం తినేయటం తినేయటం.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన director geetha krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో యాక్టింగ్, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ దిల్ రాజు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene, what is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.